హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నా అండి. ఇవాళ వీడియోలో వచ్చేసి మనం మరొక డౌట్ అనేది క్లియర్ చేసుకుందాం. నిన్న వీడియోలో మనం బ్యాక్ డాట్స్ ఎందుకు వేస్తామనేది దాని గురించి తెలుసుకున్నాం కదా. అవి వేయడం వల్ల యూజ్ ఏంటి, వేయకపోతే నష్టం ఏంటి అనేది తెలుసుకున్నాము. ఇవాళ వీడియోలో వచ్చేసి మనము బ్లౌజ్కి షోల్డరు నెక్ వెడల్పు ఎంత పెట్టాలనేది చాలామంది బిగినర్స్కి తెలియదండి. ఇలా బ్లౌజ్ ఇచ్చేస్తే దీన్ని ఎలా తీసుకోవాలనేది తెలియక చాలా ఇబ్బంది పడుతుంటారు కదా. ఇప్పుడు నేను చూపిస్తాను, చూసేయండి. ఇది ఓన్లీ బిగినర్స్కి యూజ్ అయ్యే వీడియో అన్నట్టు చేస్తున్నానండి. ఆల్రెడీ వచ్చిన వాళ్ళు ఉంటే వీడియోని స్కిప్ చేసి చూడండి. బిగినర్స్ అయితే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా ప్రతి పాయింట్ అనేది క్యాచ్ చేయడానికి మీరు వీడియో ఫుల్గా చూడండి. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇలా పెట్టేసి మనము షోల్డర్ తీస్తే కొన్ని బ్లౌజులకు వస్తాయండి, కొన్ని బ్లౌజులకు నెక్ వెడల్పు ఎక్కువగా ఉంటుంది కదా, వాటికి వచ్చేసి షోల్డర్ తీస్తే కరెక్ట్గా రాదు. ఇప్పుడు మనం ఇలా తీసి చూద్దాము. ఇక్కడ మనకి షోల్డర్ కుట్టు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మెజర్ చేద్దాం. ఇలా మెజర్ చేస్తే మనకి 9.5 ఇంచులు వచ్చిందండి. 9.5 ఇంచులు వచ్చిందంటే దీనికి ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు మనం ఖర్చు యాడ్ చేసుకోవాలి. ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు యాడ్ చేసుకుంటే మనకి ఎంత వస్తుంది, 10.5 ఇంచులు వస్తుంది. కానీ ఇది 32 సైజ్ బ్లౌజ్. ఇలా తీస్తే మనకి 10 ఇంచులే రావాలంటే మనం డబల్ మీద 5 ఇంచులు షోల్డర్ పెడతాం. ఇప్పుడు మనకి ఇది కొంచెం వెడల్పు, ఈ నెక్ కుట్టాం కదా, కుట్టడం వల్ల ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అంటే ఇటు పావు ఇంచు ఇటు పావు ఇంచు అనేది మనకి నెక్ పీస్ వేయడంలో ఎక్కువైపోయి ఇది మనకు 10.5 చూపిస్తుంది. కానీ ఇది ఈ 32 సైజ్ బ్లౌజ్కి వచ్చేసి మనకి 10 ఇంచులు షోల్డర్ పెట్టుకుంటే సరిపోతుంది. దాన్ని ఆఫ్ చేసుకొని మనము 5 ఇంచుల షోల్డర్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదైతే చాలా వరకు దగ్గర దగ్గర వచ్చేసిందండి. దగ్గర ఏం లేదు, కరెక్ట్గానే వచ్చేసింది షోల్డరు. ఇలా వచ్చేసింది కదా. కొన్ని బ్లౌజులకి ఇలా రాదండి, పెద్ద సైజ్ బ్లౌజులకి ఇలా పక్కుపోయినట్లు ఉంటుంది. బిగినర్ ఎలా తీసుకోవాలనేది తెలియక ఇలా పెట్టేశారనుకోండి దగ్గర అయిపోతుంది. ఇలానే తీసేస్తే షోల్డర్ పెద్దగా అవుతుంది. ఈ సమస్య లేకుండా మీరు ఈజీగా షోల్డర్ని నెక్ విడ్త్ను ఎలా మెజర్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేస్తే ఇది మనకి 4 లేయర్లు ఫోల్డింగ్లో ఉంది. అంటే బ్యాక్ 2 లేయర్లు, ఫ్రంట్ 2 లేయర్లు అనేది ఇలా ఫోల్డింగ్ ఉంది కదా. ఇలా ఉన్నప్పుడు మీరు ఇలాంటి స్కేల్ కానీ లేదంటే ఇక్కడ చూడండి, నాకు ఈ బండపైన లైన్స్ తెలుస్తున్నాయి. ఇలా కరెక్టు బండపైన లైన్స్ ఉన్న దాని నుంచి అయినా తీసుకోవచ్చు. కానీ అందరికీ ఇలా లైన్స్ ఉన్న బండలు ఉన్నావు కదా, పెద్ద బండలు ఉన్నప్పుడు చేయడం రాదు కాబట్టి ఇలా చూడండి. ఇప్పుడు నేను ఈ టేప్ను ఇలా, సారీ అండి, ఈ స్కేల్ని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని ఇప్పుడు ఉంది కదా, ఈ బ్యాక్ రెండు సమానంగా వచ్చేలాగా ఇలా ఫోల్డ్ చేసుకోండి. అలానే షోల్డర్లు కూడా కరెక్ట్గా ఉండేలాగా ఇలా చూసుకోండి. ఇలా చూసేసుకొని స్కేల్ స్ట్రైట్గా ఇలా బ్లౌజ్ని అనేది సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది నెక్ వెడల్పు, అలానే షోల్డర్ వెడల్పు ఎంత ఉందనేది కరెక్ట్గా మనకి తెలిసిపోతుంది. ఇలా పట్టుకొని చూడండి, దీనికి ఇలా పట్టుకొని చూస్తే మనకి నెక్ వచ్చేసి ఇక్కడికి వచ్చింది కదా, తర్వాత వచ్చేసి షోల్డర్ ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఇది వేసుకున్న తర్వాత మనం ఈ బ్లౌజ్ తీసేసుకొని దీని గురించి చెప్పుకున్నాం. ఇక్కడికి ఇలా ఉంది, దీనికి ఇలా లైన్ వేసేసుకోండి. ఇలా లైన్ వేసాను కదా, అలానే నెక్ డీప్ను కూడా ఒకసారి ఇక్కడ మార్కింగ్ పెట్టా. అంటే స్కేల్ని బేస్ చేసుకొని మనం ఇలా బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా సెట్ చేసుకొని వేసుకుంటే మనకి నెక్ విడ్త్, షోల్డర్ విడ్త్, అలానే నెక్ డీప్ అన్నీ తెలిసిపోతాయి. ఇప్పుడు ఈ బ్లౌజ్ని తీసేద్దాం. తీసేస్తే మనం ఇక్కడ నుంచి ఇక్కడికి చూడండి, ఇక్కడికి వచ్చింది నెక్ వచ్చేసి ఇక్కడికి వచ్చింది. అంటే ఇది నెక్ వెడల్పు, ఇది షోల్డర్ వెడల్పు, ఇది నెక్ డీపు. ఇప్పుడు ఈ నెక్ డీప్ని ఇలా ఇలా పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం టేప్ తోటి మెజర్ చేసుకున్నాం. టేప్ తోటి మెజర్ చేసుకుంటే మనకి ఈ సైజ్ బ్లౌజ్కి ఎంత షోల్డర్ ఉండింది, ఎంత నెక్ వెడల్పు ఉండింది అనేది తెలిసిపోతుంది. ఇక్కడ నుంచి చూడండి, షోల్డర్ వచ్చేసి మనకి సారీ అండి, నెక్ వెడల్పు వచ్చేసి 2.25 చూపిస్తుంది. 2.25 చూపిస్తుంది అంటే ఇది కుట్టిన బ్లౌజ్ కదా, కుట్టక ముందుకైతే మనం 2 ఇంచులు పెట్టింటాం. ఈ పావు ఇంచు అనేది నెక్ పీస్ వేయడంలో వెడల్పు అయిపోయి ఉంటుంది. ఇలా చూడండి, ఇప్పుడు మనకు కరెక్ట్గా 2 ఇంచులు తెలుస్తుంది. అలానే ఇక్కడ నుంచి ఇక్కడ చూడండి, ఇది 2.25 వస్తుంది షోల్డరు. 2.25 అంటే ఇది వచ్చేసి మనము మొత్తం 5 ఇంచులు వస్తుందండి షోల్డరు. చూసారా, ఇది 4.5 ఉంది కదా, 4.5 ఉందంటే ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఉంటుంది. ఇక్కడ మనం ఇది ఉంది కదా, ఈ రెండు హ్యాండ్ బాడీ రెండు జాయిన్ చేసాం. చేయడం వల్ల ఇక్కడ 5 ఇంచుల షోల్డర్ ఉంది. అంటే మనం హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే చూడండి మనకి 2.75 ఉంది. కానీ 3 ఇంచులు కదా మనం షోల్డర్ వచ్చేసి మొత్తం 5 ఇంచులు పెట్టాము. 5 ఇంచులు పెడితే ఇందులో వచ్చేసి మనకి హాఫ్ ఇంచు ఇక్కడ హ్యాండ్ బాడీ జాయిన్ చేయడానికి వెళ్ళింది, ఇక్కడ నెక్ పీస్ వేయడానికి వెళ్ళింది కదా. కాబట్టి టోటల్గా మనం ఇలా మెజర్ చేసుకుంటే మనకి 5 ఇంచుల షోల్డర్, అంటే ఈ బ్లౌజ్కి వచ్చేసి మనకి 5 ఇంచుల షోల్డర్ ఉంది. ఇందులో 2 ఇంచులు నెక్ వెడల్పు వేసాము, 3 ఇంచులు వచ్చేసి షోల్డర్కి వేసాము. ఇలా వేయడం వల్ల ఇక్కడ కుట్టడం కోసం పావించు, ఇక్కడ హాఫ్ ఇంచు వెళ్ళిపోయింది కాబట్టి ఈ మిడిల్లో వచ్చేసి మనకి 2 పావించుల షోల్డర్ అనేది ఉంది. చూడండి, షోల్డర్ వచ్చేసి మనకి 2.25 ఇంచులు ఉంది. ఇలా మనము ఇలా ఒక స్కేల్ తోటి ఇలా పెట్టేసి చూసుకుంటే మనకి ఈ బ్లౌజ్కి ఎంత షోల్డర్ ఉంటుంది అనేది తెలుస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే కొల బ్లౌజ్ ఇస్తే అందులోంచి మీకు షోల్డర్ తీయడం రాకపోతే ఇలా ఒక స్ట్రైట్గా ఒక స్కేల్ పెట్టుకొని ఇలా చేసేసుకోండి. చేసేసుకుంటే మీకు కరెక్ట్గా చూసారు కదా, ఇది నెక్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులు, షోల్డర్ 3 ఇంచులు. ఇలా చూసుకోండి, కొల బ్లౌజ్లోంచి ఈజీగా మీరు షోల్డరు నెక్ వెడల్పు ఎంత ఉందనేది తెలిసిపోతుంది. అలానే నెక్ డీప్ కూడా వేసాం కదా, ఇక్కడ మనం నెక్ డీప్ చూద్దాం. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూస్తే మనకి 9 ఇంచులు ఉంది నెక్ అనేది. 9 ఇంచులు అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది మైనస్ అయిపోయి ఉంటుందండి. ఎందుకంటే షోల్డరు బ్యాక్ ఫ్రంట్ రెండు జాయిన్ చేసాం కదా, ఇక్కడ మైనస్ అయిపోయి ఉంటుంది. మొత్తం వచ్చేసి నేను 9.5 పెట్టాను. ఈ నెక్ డీప్ వచ్చేసి బ్లౌజ్కు 9.5 పెట్టాను. 9.5 పెడితే ఇక్కడ హాఫ్ ఇంచ్ మైనస్ అయిపోయింది కాబట్టి మనకి 9 ఇంచులు అనేది చూపిస్తుంది. ఇప్పుడు మీరు ఈ బ్లౌజ్లో నుంచి నెక్ వేసుకోవాలంటే షోల్డర్ నుంచి కింది వరకు 9.5 ఇంచులు వేసుకోండి. ఇక్కడ వచ్చేసి 2 ఇంచుల వెడల్పు వేసాను, కింద వచ్చేసి 2.5 వేసాను. ఇలా చేసేసుకుంటే మీకు కరెక్ట్గా నెక్ అనేది వస్తుంది. దీని రౌండింగ్ కూడా చూద్దాము. రౌండింగ్ చాలా మందికి ఎక్కువ తక్కువగా వస్తుంది కదా, అలా రాకుండా ఉండాలంటే ఇలా మార్కింగ్ వేసుకొని ఒకసారి మెజర్ చేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా, అంటే డీప్ ఎక్కువ తొడిగే వాళ్ళకి ఇలా బ్రాడ్గా తీయండి, డీప్ తక్కువ తొడిగే వాళ్ళకి ఒక హాఫ్ ఇంచు ఈ కార్నర్లో ఇలా పెట్టేసుకొని ఈ రౌండ్ ఇచ్చుకోండి. ఇలా ఇచ్చాం కదా, ఇచ్చిన తర్వాత మీకు ఇది కరెక్ట్గా వచ్చిందో రాలేదో అనే డౌట్ కూడా ఉంటుంది కదా, దాన్ని కూడా ఇప్పుడు క్లియర్ చేసుకుందాం. అది ఎలా క్లియర్ చేసుకోవాలంటే ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంది కదా, బ్యాక్ ఫ్రంట్, ఈ జాయింట్ నుంచి మరొక జాయింట్, అంటే ఓన్లీ బ్యాక్ పార్ట్ నెక్ మాత్రమే ఇలా మెజర్ చేసుకోవాలి. ఇలా మెజర్ చేసుకుంటే మనకి 23 ఇంచులు వచ్చింది కదా, 23 ఇంచులు. అలానే ఇక్కడ ఈ షోల్డర్ జాయింటింగ్ ఉంటుంది కదా, ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు, దీన్ని కూడా కలుపుకుంటే మనకి 24.5 ఇంచులు. ఈ 24.5ను మిడిల్కి ఫోల్డ్ చేద్దాం. మిడిల్కి ఫోల్డ్ చేస్తే మనకి 12.25 వస్తుంది. ఇప్పుడు మనకి ఈ నెక్ 12.25 ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, నాకు కరెక్ట్గా 12.25 ఇంచులు అనేది వచ్చింది. ఇలా ఒకసారి మార్కింగ్ వేసుకున్న తర్వాత చెక్ చేసుకొని కట్ చేశారంటే మీకు కస్టమర్ తోటి ఏ ప్రాబ్లం ఉండదు. షోల్డర్ కానీ నెక్ వెడల్పు కానీ నెక్ డీప్ కానీ ఇలా కరెక్ట్గా వస్తుంది. ఇవాళ వీడియోలో మనము షోల్డరు ఏ బ్లౌజ్కి ఎంత వస్తుంది అనేది తెలుసుకున్నాం కదా, అలానే నెక్ డీప్ ఎలా చెక్ చేసుకోవాలనేది చూసాము. షోల్డర్కి తీసుకున్న తర్వాత నెక్ వెడల్పు ఎంత పెట్టాలి, షోల్డర్ ఎంత పెట్టాలి. నెక్ వెడల్పు 2 పెట్టాము, షోల్డర్ 3 పెట్టాము. ఇలా ప్రతిదీ మనం డీటెయిల్గా తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్లు అనేది క్లియర్ చేసుకున్నాం. ఇవాళ వీడియోలో మీకు ఈ డౌట్లన్నీ క్లియర్ అయ్యాయి అనుకుంటున్నాను. నెక్ వెడల్పు, షోల్డర్ వెడల్పు, అలానే నెక్ డౌన్ ఎలా తీసుకోవాలనేది క్లియర్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్ తోటి మన వీడియో అనేది చూద్దాం. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి.